నమస్తే. ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ్.
గురుగారు, అక్టోబర్ పద్దెనిమిది నుంచి గురువు అతిచార స్థితిలోకి వెళ్తున్నాడు. సో మరి దీని కారణంగా ధనుసు రాశి వారికి ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయి? ఈ నలభై ఒక్క రోజులు వీళ్ళు ఎలాంటి పనులు చేయాలి? వేటికి చాలా దూరంగా ఉండాలి?
ముందుగా ధనుస్సు రాశి వారికి సంబంధించి ఈ యొక్క దీపావళి శుభ ఆశీస్సులు వీరికి. ఎందుకంటే గురువు అతిచారము అంటే కొన్ని కొన్ని సందర్భాలలో మనకు అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని ఇబ్బందులు కానీ, అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని పనులు కానీ మనకు జరుగుతూ ఉంటుంది. అందులో ముఖ్యంగా ఇప్పుడు ఈ గురువు అతిచారం వెళ్ళే క్రమంలో వీరికి కొంత ఇబ్బందిని కలిగించే సందర్భాలు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నవి. ఫిఫ్టీన్ పర్సెంట్ కొంత పర్వాలేదు అనే పరిస్థితి ఉన్నది. మరలా ఇక్కడ గురువు యొక్క దృష్టి, తొమ్మిదవ దృష్టి శనైశ్వరుడి మీద పడుతున్నది. ఆల్రెడీ ఈ ధనస్సు రాశి వారికి నాలుగో భావంలో శనైశ్వరుడు ఉన్నాడు. నాలుగో భావంలో శనైశ్వరుడు ఉంటే ఏమంటారు అంటే అర్ధ అష్టమ శని. ఈ గురువు అష్టమ భావంతో వీరి నాలుగో భావంపై చూడడం ద్వారా గురువుది కూడా అర్ధ అష్టమ గురు దుర్దోష కిందనే పడేటువంటి పరిస్థితి ఉంటుంది. యాక్చువల్లీ శనేశ్వరుడు పెద్ద గ్రహము, గురువు పెద్ద గ్రహము. శనేశ్వరుడు రెండున్నర సంవత్సరాలకు ఒకసారి మారితే గురుగ్రహము సంవత్సరానికి ఒకసారి మారుతుంది. మరి ఈ క్రమంలో అసలు ఎట్లా అంటే మల్టిపుల్ అని కూడా అనలేము, చాలా ఇబ్బందికరంగానే ఉండబోతున్నది ధనస్సు రాశి వారిని అని చెప్పి అయితే చెప్పవచ్చు. ఎందుకంటే గృహ సంబంధిత ఇంటికి సంబంధించి ఈఎంఐ కట్టలేక ఇల్లు జప్తు అయ్యే సందర్భాలు కావచ్చును, లేదా ఒక గృహము కొనుగోలు చేసి ఈఎంఐ కట్టలేక అమ్మేద్దాం అని చెప్పి అమ్మేయడం కావచ్చును, లేదా గృహానికి సంబంధించి అలాంటి ఇబ్బందులలో ఉండేటువంటి వారికి ఏమైనా శుభం కూడా కలిగించవచ్చును. ఎందుకు శుభం కలిగించవచ్చును అంటే వీరి జాతకంలో ఒకవేళ గురుదశలో కానీ కేతువు దశలో కానీ ఈ యొక్క ధనస్సు రాశి వారు ఉన్నట్టయితే శుభము కలుగుతుంది తప్పకుండా. గురువుకు సంబంధించినటువంటి లగ్నము మనకు ఈ యొక్క మీనము కానీ ధనస్సు లగ్నాలు అయినా అయినా వారివి ఓకే. ఇక ఎవరైతే ధనస్సు రాశి వారు వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నుండి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు లోపే చేసేది ఉండే ఈ టైంలో బాగున్నది. ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో బాగాలేదు. ఇది ఎంత కష్టకాలంగా ఉండబోతున్నది అంటే వీరికి మొన్నటి వరకు ఒక ధనస్సు రాశి వారు గుండె మీద చేసుకొని చూసుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నుండి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు వరకు ధనస్సు రాశి వారు వారి గుండెపై చేయి వేసుకుని ఆలోచించుకోండి. ఏ పని అనుకుంటే ఆ పని ముందుకు వెళ్ళడం, అనుకున్నటువంటి పనులు అద్భుతంగా ముందుకు వెళ్ళేటువంటి సందర్భాలు, మనకు ఒక మంచి పేరు ప్రఖ్యాతులు రావడం కావచ్చును, లేదా మనకు ఎవరైనా ఒక అమ్మాయి పరిచయం అవ్వడం కావచ్చును, అమ్మ ఒకవేళ అమ్మాయి అయితే అబ్బాయి పరిచయం అవ్వడు కావచ్చును, ఒక అద్భుతమైనటువంటి వ్యాపారం సూపర్గా ముందుకు వెళ్ళడం కావచ్చును, మీరు పనిచేసే చోట మీరే ఒక అంటే ఒక దాన్ని ఏమంటారు ఒక బ్రాండ్ లాగా నిలబడేటువంటి పరిణామాలు, అతన సూపర్ అనే విధంగా, ఆమెన సూపర్ అనే విధంగా ఉండేటువంటి సందర్భాలు, ఇవన్నీ ఎంత బాగున్నాయో ఇవన్నీ ఏదన్నా ఒకటి జరిగి ఉండాలి, ఎవరికైనా ఒకటి ఏదైనా ఒకటి జరిగి ఉండాలి. వివాహం కాని వారికి వివాహం కూడా జరిగి ఉండవచ్చు. ఇందులో ముఖ్యంగా బా బి బూ బే అక్షరాలతో ఉండేటువంటి వారు జాగ్రత్త. ఇప్పుడు రాబోయే సిచ్యువేషన్స్లో ధనస్సు రాశి వారు కూడా ఆల్సో. మరి ఇప్పుడు ఏం జరగబోతున్నది అనేటువంటి దాంట్లో ఆసక్తిగా చూసుకుంటే ఆదాయానికి మించినటువంటి డబ్బు ఖర్చు. ఒక ఇరవై వేలు వస్తూ ఉన్నవి, పల్లెటూరు, చక్కగా సొంత ఇల్లు, మన మట్టి పెంకులతో ఉండేటువంటి ఇల్లు అనుకుందాం, లేదా ఏదో ఒక ఇల్లు అనుకుందాం. హ్యాపీగా ఇంటి ముందు చక్కటి ఒక రెండు మూడు చెట్లు ఉన్నాయి అనుకుందాం, ఒకటి రెండు ఆవులు ఉన్నాయి అనుకుందాం. ఏదో చిన్న పనికి పోతున్నాం, వస్తున్నాం. ఇంట్లో అమ్మ నాన్న చక్కగా వ్యవసాయ పని చేసుకుంటున్నారు, భార్య ఇంటి దగ్గర, చక్కగా పిల్లలు ఇంటి ముందు నియర్ బై స్కూల్లో చదువుతూ ఉన్నారు. మనకు వచ్చే ఇరవై వేలల్లో పదివేలు పొదుపు చేస్తున్నాం, పదివేలు ఖర్చు పెడుతున్నాం. ఇంతకు మించినటువంటి ఆనందమైనటువంటి జీవితం మరొకటి లేదు. ఇది కాస్త ఏమవుతుంది, పిల్లలు పెద్ద పెరుగుతున్నారు, చదువు రీత్యా స్టెప్ తీసుకోవాలి. ఈ టైంలో ఒకడు కలుస్తాడు, ఏమున్నదిరా ఇక్కడ, వాడు కార్లో దిగుతాడు. ఇట్లా కార్లో దిగేసరికి అబ్బా వీడు ఏం చేస్తుండంటే పలానా సిటీలో పలానా కారు కొన్నాడా, దసరా అయింది కదా మొన్ననే, ఎన్ని కార్లు దిగినాయో గ్రామాలలో కొత్త కొత్త కార్లు, మరి వాడు ఈఎంఐ ఎన్ని కడుతుండో, ఇప్పుడు అన్ని కట్టంగా వానికేం మిగులుతుందో అనేది కూడా మనం ఆలోచించుకోవాలి. ఇది నేను చెప్పింది ముందు అద్భుతమైన జీవితం. ఇప్పుడు ఎందుకు చెప్తున్నా ఈ విషయం అంటే, అప్పు చేసైనా పప్పు కూడు తినాలి అనేటువంటి ఆలోచన ఇప్పుడు వస్తుంది ధనుస్సు రాశి వారికి. ఎందుకు ఆ విధంగా వారి ఆలోచన, ఆ విధంగా వారి యొక్క పరిస్థితులు మారబోతూ ఉన్నవి. ఇది ఎందుకు? కష్టాన్ని కొని తెచ్చుకోవడానికే. ఈ సమయంలో మనం ఓపికగా ఉండాలి. ఒక వన్ ఇయర్ రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు దాకా మీరు ఎట్లయితే ఉన్నారో అట్లే ఉండాలి. ఉంటే ఇరవై ఆరు తర్వాత ఎక్సలెంట్, ఆగస్టు తర్వాత బాగుంటుంది. ఇది గమనించుకోండి. ఇక ఎవరైతే కొంత ఒక స్టెప్ పైకి ఎక్కాలి అనే ఆలోచనలో ఇప్పుడు వద్దు అంటున్న బాజాప్తా చెప్తున్న వద్దు. ఒక కారు కొనాలనుకున్నా, ఒక ఇల్లు తీసుకోవాలనుకున్నా, లేదా ఒక అపార్ట్మెంటు, ఒక ల్యాండ్, ల్యాండ్ అంటే గుర్తొచ్చింది, ల్యాండ్ ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో జాగ్రత్త. డబల్ రిజిస్ట్రేషన్ అయ్యేటువంటి ఛాన్సెస్, డబల్ రిజిస్ట్రేషన్ అయ్యేటువంటివి తీసుకోవడం కానీ, లేదా కొంత బోగస్ బోగస్ బ్రోకర్స్ ఆ వలలో మీరు చిక్కుకునే అవకాశాలు ఉన్నవి. ఇది గుర్తుంచుకోండి ఈ యొక్క ధనుస్సు రాశి వారు. కనుక ఉన్న దాంట్లో హ్యాపీగా ఉండండి. సో ఓవరాల్గా ధనుస్సు రాశి వారికి ఇంకనూ చూసుకున్నట్టయితే గృహ సమస్యలు గృహ సమస్యలు గృహంలో చాలా ఇబ్బందులు ఉన్నవి, ఉండబోతూ ఉన్నవి. దీంతో పాటుగా కోపం అధికంగా, అనూహ్యమైనటువంటి అవరోధాలు, కొన్ని కొన్ని వస్తువులు దొంగతనానికి గురవడాలు, దీంతో పాటుగా స్థాన చలనాలు, పదవి హీనత, వ్యర్థ ప్రయాణాలు, స్త్రీ మూలక ఇబ్బందులు వీరికి కూడా. సో తస్మాత్ జాగ్రత్త అని చెప్పవచ్చును. ఇంకనూ చూసుకున్నట్టయితే ఈ ధనుస్సు రాశి వారికి వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వివాహ ప్రయత్నాలు కొంతమేర విజయవంతం అయితే మాత్రము వీరి జన్మజాతకంలో ఏం లగ్నము, వారిది ఏం లగ్నము తప్పకుండా పర్ఫెక్ట్గా చూసుకొని ముందుకు వెళితేనే మంచిది. అదేవిధంగా ఖర్చులు ఖర్చులు కూడా పెరగబోతున్నవి. ఇక్కడ హాస్పిటలైజ్డ్ డబ్బు ఖర్చు అవ్వబోతూ ఉన్నది ధనుస్సు రాశి వారికి. ఇంకా చూసుకున్నట్టయితే ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలు కావచ్చును, లేదా మనకు తీర్థయాత్రలు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నవి. ఇంకను పడక సుఖము కోల్పోవడము, అంటే మ్యారిటికల్ లైఫ్లో డిస్టర్బెన్స్ వచ్చి నువ్వు ఆ రూమ్లో నేను ఈ రూమ్లో, బయటికి సమాజంలో కలిసిమెలిసి ఉంటారు, బెడ్రూమ్కి వచ్చేసరికి ఒకరటు ఒకరిటు పడుకుంటారు. ఈ విధంగా జరిగేటువంటి సందర్భాలు ఉన్నాయి, జాగ్రత్త అంటున్నా. సో నా మాటలు విన్నవారు ఈ విధమైనటువంటి సిచ్యువేషన్స్ వస్తే ఓకే అని యాక్సెప్ట్ చేసి అట్లా ఉండద్దు, ఇదంతా గ్రహాల ప్రభావం అని ఆ ఈగో ఫీలింగ్ను పక్కన పెట్టి ప్రశాంతంగా ఉండండి. ఇక అదేవిధంగా కొందరికి యాక్సిడెంట్స్ ఉన్నవి, బైక్ మీద యాక్సిడెంట్స్ ఉన్నవి, బైక్ కొనుగోలు చేసే యోగం ఉన్నది, కారు కొనుగోలు చేసే యోగం ఉన్నది, కారు యాక్సిడెంట్స్ ఉన్నవి, జాగ్రత్త. అదేవిధంగా ఇంకొక విషయం ఏమిటయ్యా అంటే మీ తల్లికి అనారోగ్య సమస్యలు రావచ్చును, తల్లికి సంబంధించింది ఏదైనా ఒక బాధాకరమైన విషయం ఉండవచ్చును. ప్రాథమిక విద్య ఎవరైతే చదువుతున్నారో ధనస్సు రాశికి సంబంధించినటువంటి పిల్లలు, ఎస్పెషల్లీ ఆడపిల్లలు చాలా జాగ్రత్త, చాలా కేర్ తీసుకోండి. పదవ తరగతి లోపు ఉన్నటువంటి పిల్లలు ధనస్సు రాశికి సంబంధించినటువంటి వారు మీ పిల్లలను అనుక్షణం కనిపెడుతూ ఉండండి. మగవారు కానివ్వండి, ఆడవారు కానివ్వండి, ఇది గమనించుకోండి. అదేవిధంగా పిల్లల స్వభావాలు కూడా మారే ఛాన్సెస్ ఉన్నవి, చాలా జాగ్రత్త అని చెప్పకనే చెప్పడం జరుగుతున్నది. ఇక అన్నిటికంటే అద్భుతమైనటువంటి విషయం ఏమిటయ్యా అంటే ధనము. డబ్బు రావాల్సిన డబ్బు వస్తుంది, ఇది ఒకటి ప్లస్ ఉంది. కుటుంబములో కొత్త కుటుంబము అనేటువంటిది మీకు రాబోతూ ఉన్నది. కొత్త కుటుంబం ఎట్లా వస్తుంది?
పెళ్ళైతే.
ఎస్, ఒక వివాహము యోగము ఉన్నది, కానీ జాగ్రత్త, ఇది గమనించుకోండి. వాక్కు, మాట కూడా చాలా జాగ్రత్త. అదేవిధంగా వ్యాపారంలో అభివృద్ధి అయ్యి ఆ అభివృద్ధికి సంబంధించిన డబ్బు కనబడడం, వ్యక్తి యొక్క బాధ, ఏదో తెలియని బాధ మనిషి లోపల ఏమిటి అనేటువంటిది ఒకటి, ఒక క్షోభ. అది అది అవసరం లేని బాధనే, కానీ అది ఏంది అనేది అర్థం కాదు. మానసికంగా వారికి మాత్రమే తెలుసు. అలాంటిది ఒక క్షోభ అనేటువంటిది మనసులో ఉండిపోతూ ఉంటుంది ధనస్సు రాశి వారికి. ఎందుకు? ఈ గురు అతిచారం వల్ల ఇగో ఇన్ని విషయాలు జరగబోతూ ఉన్నవి. సో తస్మాత్ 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 జాగ్రత్త. ఏది ఏమైనప్పటికీ మీది ధనస్సు రాశి అయి మీ వ్యక్తిగత నామం వేరే అయితే ఫలానా రాజేష్ అనుకో, రాజేషు రాజేషు రాజేష్ అని ఎవరినైతే మనం పిలుస్తున్నామో ఆ రాజేష్కి ఒక ఆరా అనేటువంటిది ఉంటుంది. అదొక మనకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దాని నుండే మనకు రిజల్ట్ వస్తుంది. ఇక మరి ధనస్సు రాశి నుండి ఏం తీసుకోవాలి? డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం కొట్టిన తర్వాత వీరి జాతకంలో గురువు ఎక్కడున్నాడు, శని ఎక్కడ ఉన్నది. మరి ఇప్పుడు ఇద్దరి చాలా పొజిషన్ నడుస్తూ ఉన్నది గ్రహాలకు సంబంధించింది కనుక మీ వ్యక్తిగత చార్ట్లో మీ లగ్నం ఏమిటి? ఒకవేళ ధనస్సు లగ్నమా, మీన లగ్నమా, లేదా కర్కాటక లగ్నమా, ఇలా చూసుకోవడం ద్వారా మీ వ్యక్తిగత జీవితంలో ఏది కావాలి ఏది వద్దు అనేటువంటిది మనకు క్లియర్ కట్గా తెలుస్తుంది. వివాహమా, ఉద్యోగమా, సంతానమా అనేటువంటిది మనం చూసుకొని ముందుకు వెళ్ళడం ద్వారా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు చూసుకోవచ్చును. ఇది మరలా మరలా అని కాదు కానీ చెప్తున్నా, వన్స్ నన్ను కలవక ముందు కలిసిన తర్వాత అనేది ఖచ్చితంగా రాసి పెట్టుకోవచ్చు, అంతే.
ఓవరాల్గా గురువు అతిచార స్థితి వల్ల రాబోయే నలభై ఒక్క రోజులు ధనుసు ధనుసు రాశి వారికి ఏం జరగబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు సార్.
మహాదేవ్.